అందరికీ పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రేవంత్ రెడ్డి, ఆయన ఇంటి పేరు ఎనుముల రేవంత్ రెడ్డి అంటారు. కానీ నాకు అనిపిస్తుంది ఆయన ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, కోతల రేవంత్ రెడ్డి. ఏ పథకం చూడు కోత పెట్టుడే. అరే కేసీఆర్ గారు ఉండంగా పంట పంటకు రైతు బంధు వేసిండు. నీకు ORR వెయ్యా, రంగారెడ్డి జిల్లాలకు వెయ్యా, మేడ్చల్ జిల్లాలకు బంధు పెడతా, పటాన్ చెరువులకు ఎగబెడతా అన్నాడా కేసీఆర్ ఎప్పుడన్నా? ఎవరన్నా కానీ రాష్ట్రంలో ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, మైనారిటీయా, ఓసీయా, రైతు అయితే చాలు, రైతుల ఆత్మగౌరవం పెంచాలి అని ఈ ప్రపంచంలోనే రైతుకు నగదు బదిలీ చేసిన నాయకుడు కేసీఆర్, BRS పార్టీ. రేవంత్ రెడ్డి వచ్చినాక ఇప్పుడు ఏమంటుండు, నేను పటాన్ చెరువు మీద, ఆయనకు నాకైతే అర్థం కాలేదు పటాన్ చెరువు మీద ఎందుకు పగబట్టిండో నాకు అర్థమవుతలేదు. రేవంత్ రెడ్డికి ఏం అన్యాయం చేసింది నీకు పటాన్ చెరువు? ఇవాళ పటాన్ చెరువు మీద పగబట్టినావు, రంగారెడ్డి జిల్లా మీద పగబట్టినావు, మేడ్చల్ జిల్లా మీద పగబట్టినావు. ఈ ORR లోపల ఇప్పుడు 2 లక్షల ఎకరాలకు రైతు బంధు ఎగబెడతా అంటుండు. 2 లక్షల ఎకరాలకు రైతు బంధు కోత పెట్టిండు. మన పటాన్ చెరువు నియోజకవర్గంలో 22,000 మంది రైతులకు ఇవాళ రైతు బంధు ఇస్తలేడు. 22,000 మంది రైతులకు ఇవాళ రైతు బంధు అని మోసం చేస్తుండు రేవంత్ రెడ్డి. నేను అడుగుతా ఉన్నా, ఏం తప్పు చేసిండు? పంట వంటలేదా? వచ్చి చూడు మరి, నాట్లు వేస్తుండ్రా లేదా, పంటలు పండిస్తుండ్రా లేదా, వచ్చి చూడు. రాష్ట్రం అంతా రైతులకు ఇస్తా అంటావు, మేడ్చల్కి ఇయ్యా, రంగారెడ్డి జిల్లాకి ఇయ్యా, సంగారెడ్డి జిల్లాకి ఇయ్యా అంటే ఇదేం పద్ధతి? ఇవాళ దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి అప్పుడు ఏం చెప్పిండు, అర్రాస్ పాట వాడిండు. ఏ కేసీఆర్ 10 ఇచ్చిండు, నేను 15 ఇస్తా. కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చిండు, నేను తులం బంగారం కలుపుతా. కేసీఆర్ 2,000 పింఛన్ ఇచ్చిండు, నేను 4,000 ఇస్తా. ఆశ చూపించిండు, అరిచేతిలో వైకుంఠం చూపించిండు. ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి వచ్చినాక? పెన్షన్లు పెంచలేదు కానీ ఇచ్చే పెన్షన్లు 1,00,000 మందికి కోత పెట్టిండు. 1,00,000 మందికి పెన్షన్ బంద్ అయింది రేవంత్ రెడ్డి వచ్చినాక. పెన్షన్లో కోత, కరెంటులో కోత, కేసీఆర్ కిట్టులో కోత, ఇవాళ న్యూట్రిషన్ కిట్లో కోత, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్లో కోత, రైతు బంధుల్లో కోత, ఏది చూసినా కోతలే పెడుతుంటు. అందుకే నువ్వు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, కోతల రేవంత్ రెడ్డివి అంట. ఎందుకంటే ఎక్కడో ఒకసారి మానకొండూరు పోయినా నేను, మానకొండూరు పోయి నువ్వు అరే అన్ని ఎగబెట్టినవా రేవంత్ రెడ్డి, ఆడపిల్లలకు 2500 ఎగబెట్టినవు, ఆడపిల్లలకు స్కూటీలు ఎగ్గొట్టినవు, తులం బంగారం ఎగ్గొట్టినవు, ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టినవు అని నేను మాట్లాడా. ఎగ్గొట్టినవు ఎగ్గొట్టినవు అని నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి అన్న. నేను హైదరాబాద్ జరగకముందే నా మీద కేసు పెట్టారు.
ఎందుకు కేసు అంటే, ఏ రేవంత్ రెడ్డి నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే వాడు ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే ఆయనకు బాగా నొప్పి అయిందట. నువ్వు ఎగబెట్టినావు కనుక ఎగవేతల రేవంత్ రెడ్డి అన్న, ఇప్పుడు కోతలు పెట్టినావు కనుక కోతల రేవంత్ రెడ్డి అంటున్నా. ఇవాళ మళ్ళీ కేసు పెడతాడో ఏమో నాకు డౌట్. నేను హైదరాబాద్ వరకు మళ్ళీ ఇవాళ కూడా కేసు అవుతుందని నాకైతే డౌట్ ఉన్నది. పెట్టు ఎన్ని పెడతావు నేను అంటూనే ఉంటాం. నువ్వు అన్ని ఇచ్చేదాకా, కోతలు బంద్ పెట్టేదాకా, మా పటాన్ చెరువు రైతులకు రైతు బంధు ఇచ్చేదాకా నిన్ను కోతల రేవంత్ రెడ్డి అంటాం. ఏది ఇలా 2 లక్షల మంది రైతులకు నువ్వు ఇలా నష్టం చేస్తున్నావు. 2 లక్షల రైతు కుటుంబాలకు ఇవాళ అన్యాయం చేస్తున్నటువంటి నిన్ను తప్పకుండా కోతల రేవంత్ రెడ్డి అనే పిలవాల్సి వస్తుంది. ఏం చేసిండ్రు రైతులు? నువ్వు ఏం ఉద్ధరించినావు? అసలు రైతులకు కేసీఆర్ చేసినంత పని ఈ భారతదేశంలో చేసినారే? కేసీఆర్ వచ్చినాడు పొద్దున్న దాకా 3 గంటల కరెంటు, దొంగ రాత్రి 3 గంటల కరెంటు ఉండే. దాన్ని మార్చి బాయికాడ కూడా 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చి చూపింది కేసీఆర్. ఈ భారతదేశంలో రైతుకు 24 గంటల కరెంటు ఉచితంగా ఇచ్చింది ఒకే ఒక్క పార్టీ, అది బీఆర్ఎస్ పార్టీ, గులాబీ జెండా. ఇవాళ దాన్ని ఇవ్వమంటే కూడా నువ్వు మళ్ళీ మోటార్లు కాలుతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి. నువ్వు వచ్చినాక ఇప్పటి లెక్క క్వాలిటీ కరెంట్ వస్తలేదు. ఇక రైతు బంధు కేసీఆర్ ఉండగా నాట్లకు నాట్లకు రైతు బంధు పడుతుండే, రేవంత్ రెడ్డి వచ్చాక ఓట్లకు ఓట్లకు రైతు బంధు పడుతుంది. అవునా కదా? అప్పుడేమో పార్లమెంట్ ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్ల ముందు ఒక్కసారి వేసిండు. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి అని మళ్ళీ ఒక్కసారి ఓట్ల ముందు ఇప్పుడు రైతు బంధు ఎత్తుండు. నడిమిట్ల రెండు ఎగ్గొట్టిండా లేదా? పోయిన వానకాలం ఎగ్గొట్టిండు. మొన్నటి యాసంగిలా మండలానికి ఒక్క ఊరికేసిండు, అన్ని ఊర్లు ఎగ్గొట్టిండు. అంటే రేవంత్ రెడ్డి నీ సంగతి అర్థమైపోయింది మా రైతులకు. కేసీఆర్ కరోనా వచ్చినా, కరోనా కష్టకాలంలో ఆదాయం లేకపోయినా ఆనాడు కేసీఆర్ గారు ఎమ్మెల్యేల మంత్రుల జీతాలు బంద్ పెట్టిండు, రైతులకు మాత్రం రైతు బంధు చూపించిండు కేసీఆర్. కానీ నువ్వు ఇవాళ ఓట్లు కోట్ల రైతు బంధు ఇస్తున్నావు, 15,000 ఇస్తాను. ఇవాళ నడిమిట్ల 2 రైతు బంధువులు ఎగ్గొట్టి, 2 రైతు బంధువులు అంటే ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరానికి 12,000 రేవంత్ రెడ్డి బాకీ ఉన్నాడు. అంటే రైతులంత అమాయకంగా కనబడుతుందా? నడిమిట్ల 2 కూడా ఇప్పుడు ఓట్ల పెట్టయితే మళ్ళీ పడ్డే ఓట్లు గుర్తారు అనుకుంటున్నావు. ఏంది బిడ్డ? తప్పకుండా నువ్వు ఆ 12,000 బాకీ పడ్డ ఎకరానికి 12,000 ఇస్తేనే రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో నీకు ఏ రైతన్న ఓటేస్తాడు, లేకపోతే ఒక్క రైతు కూడా నీకు ఓటేయడు బిడ్డ, జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. అంటే ఆయనకే తెలివి అనుకుంటుండు, అతి తెలివి చూపిస్తున్నాడు. నడిమిట్ల 2 ఎగ్గొట్టిండు, ఒక్కసారి ఎత్తిగా నాకు మళ్ళీ పడ్డాయి ఓట్లు అనుకుంటుండు. రైతుల్ని మనం చైతన్యపరచాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రుణమాఫీ రుణమాఫీ అన్నాడు. మీరందరు చూసిండ్రు, ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు. యాదగిరి లక్ష్మీ మన మెదక్ చర్చ మీద ఒట్టు పెట్టిండు, 15 ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తాడు. అయిందా రుణమాఫీ? రుణమాఫీ కాని వాళ్ళు శైలావట్టురీడా. ఇలా సగం మందికి రుణమాఫీ కాలే. నీకు కూడా కాలేదా? మా ప్రభాకర్ కూడా కాలేదట. అయితే ఇవాళ చెప్పింది ఏంది ఆ రోజు? ఏ ఒక్క ఏడాది కడుపు కట్టుకుంటే 42,000 కోట్లు వస్తాయి, ఒక్క ఏడాది కడుపు కట్టుకుంటా 42,000 కోట్ల రుణమాఫీ చేస్తా అన్నాడు. అన్నాడా? మరి ఇప్పుడు చేసింది ఎంత? చేసింది 40 పైసలు, ఎగబెట్టింది 60 పైసలు. 20,000 చేసినా అంటుండు, కానీ రైతులకు పడ్డది 15-16 వేలు కూడా దాటలే. చెప్పిందేమో 41,000 42,000 కోట్లు, పడ్డాయేమో 15-16 వేల కోట్లు. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, నువ్వు కడుపు కట్టుకోలేదా? మరి ఎందుకు రైతులకు పూర్తి రుణమాఫీ చేయలేదో సమాధానం చెప్పాలి. అసలు నువ్వు ముఖ్యమంత్రి, ఆ కుర్చీ ఇజ్జత్ తీయబట్టివి. ఏం చెప్పిండు మీరు టీవీలో చూసిండ్రు, 2 లక్షల మీద ఉన్న వాళ్ళు కట్టుర్రి, నేను క్షణంలో ఇస్తాడు, ఒకటే క్షణం. 2 లక్షల మీది కట్టుర్రి, మీరు కట్టంగా రుణం. టీవీలో చూసిందా లేదా మీరు? పాపం ఆయన మాట నమ్మి, ముఖ్యమంత్రి కదా అని నమ్మి 3 రూపాయల మిత్తికి తెచ్చి బ్యాంకులో 2 లక్షల మీద ఉన్న అప్పు కడితే ఇటు మిత్తి మీద పడ్డది, కొత్త అప్పు మీద పడ్డది, పాత అప్పు మాఫీ కాలే. ఇవాళ చాలా మంది రైతులు లబో దిబో అంటున్నటువంటి పరిస్థితి. 2 లక్షల లోపు కాలే చాలా మందికి, 2 లక్షల మీద వాళ్ళకైతే అసలే కాలే. అంటే రుణమాఫీ రుణమాఫీ అని రైతుల్ని నిండా ముంచింది ఇలా కాంగ్రెస్ పార్టీ. రుణమాఫీ చేయకపోతివి, రైతు బంధు వేయకపోతివి, రైతు బీమా అది కూడా బంద్ పెట్టి ఇప్పుడు కేసీఆర్ ఓ భరోసా ఇచ్చిండు. ఏ రైతన్న దురదృష్టం వల్ల అదృష్టం ఏ కారణం చేత చనిపోయినా దినవారాలు కూడా జరగక ముందే 5 లక్షల రూపాయలు ఆ తల్లి అకౌంట్లో వేసి ఆ కుటుంబానికి అండగా నిలబడ్డాడు కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఇప్పుడు 6 నెలలకేలి రైతు బీమా పైసలు ఎల్ఐసి గట్టలే. ఇవాళ వేలాది మంది రైతులకు రైతు బీమా డబ్బులు పడతలేవు. అంటే ఇలా మార్పు మార్పు అన్నావు, ఏందయ్యా మార్పు? రైతు బీమా ఎగబెట్టుడు, రైతు బంధు ఎగబెట్టుడు, రుణమాఫీ ఎగబెట్టుడు, ఇదే కాంగ్రెస్ పార్టీ. ఇలా ఏం మార్పు తెచ్చిండ్రు అని అడుగుతా ఉన్నా. పంటల బీమా అన్నాడు. అరే అసెంబ్లీలో చెప్పింది కూడా అబద్ధం చెప్తాడు. అంతేగాని దేవుని మీద పెట్టి మాట అసెంబ్లీలే. దేవుని మీదనే యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహ స్వామి చాలా పవర్ఫుల్, ఆయన మీద ఒట్టు పెట్టి మాట తప్పిన అసెంబ్లీకి అంటే ఒక లెక్కన. అసెంబ్లీలో చెప్పిండు 2 సార్లు. ఏం చెప్పిండు? బడ్జెట్ ప్రసంగంలో చెప్పిండ్రు, ఈ సంవత్సరం నుంచి రైతులు ఒక్క రూపాయి పంటల బీమా అమలు చేస్తా అన్నాడు. చెప్పి ఏడాది అయిపోయా, ఒక్క రైతుకు అమలు చేసింది లేదు, ఎవరికి ఒక్క రూపాయి వచ్చింది లేదు. పోయిన బడ్జెట్ సెషన్లో అన్నాడు, ఏ మార్చి 31 వరకు పంట రైతు అందరికీ వేసేస్తా అన్నాడు అసెంబ్లీలో. మార్చి ఇప్పుడు జూలైకి వచ్చే ఆ యాసంగి గోవిందా గోవింద అయిపోయింది. అంటే ఈయన దేవుని మీద ఒట్టు పెట్టి మాట తప్పుతాడు, అసెంబ్లీ మీద ఎల్లో చెప్పి మాట తప్పుతాడు, ఎలక్షన్ల ముందు చెప్పి మాట తప్పుతాడు, అవేంటి గ్యారంటీ కార్డులు బాండ్ పేపర్లు రాసిచ్చి మాట తప్పుతాడు. అబద్ధాల ముఖ్యమంత్రిన ఒక్కటి కూడా నిజం మాట్లాడే పరిస్థితి లేదు. రైతు బీమా ఉత్తదే, పంటల బీమా ఉత్తదే, రుణమాఫీ ఉత్తదే, రైతు బంధుకు రామ్ రామ్. ఏం చేసిండు రైతులకు ఒక్కటి చెప్పండి నాకు. ఈరోజు ఏదన్నా కొత్త తెచ్చిన వాళ్ళు కేసీఆర్ ఇచ్చిన ఎగబెట్టుడు తప్ప, బంధు పెట్టుడు తప్ప, కోతలు పెట్టుడు తప్ప నువ్వు చేసిన ఒక్క మంచి పని రైతులకు చెప్పు. చేసిండు. ఏం చేసిండంటే మా భూములు గుంజుకోవద్దు, మా భూములు మాకు కావాలంటే లగచర్ల గిరిజన రైతులకు బేడీలేసిండు, జైల్లో పెట్టిండు. మొన్న గద్వాల జిల్లా ధన్వాడలో ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల మా ప్రాణం దెబ్బతింటది, మా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి, ఇథనాల్ ఫ్యాక్టరీ మా వద్దు అంటే ఆ పెద్ద ధన్వాడ రైతులకు బేడీలేసి జైల్లో పెట్టిండు రేవంత్ రెడ్డి. రైతులకు బేడీలేసిన చరిత్ర రేవంత్ రెడ్డిది, రైతులను జైళ్ళల్లో పెట్టిన చరిత్ర రేవంత్ రెడ్డిది. ఇంతకు మించి రైతుల ఆత్మగౌరవాన్ని నువ్వు దెబ్బతీసినావు. దేశానికి అన్నం పెట్టిన రైతు చేతులకు బేడీలేసిన ఈ రాష్ట్ర గుణపాఠం ఈరోజు కోరుతా ఉన్నా. ఏ రకంగా మనసు వచ్చింది? ఆ భూములు లాక్కోవద్దు అంటే లంబా రైతులకు వేస్తావా? మా భూములు లాక్కోవద్దంటే బీసీ రైతులకు పెద్దవాడలో బేడీలేస్తావా? ఇదేనా రైతు రాజ్యం? ఇదేనా రైతులను ఉద్ధరించేది? ఇలా దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఏం రాజ్యం నడుస్తుందంటే రైతు రాజ్యం అంటే రేవంత్ రెడ్డి. నాయన రేవంత్ రెడ్డి రాష్ట్రంలో నడుస్తున్నది కేడీల రాజ్యం, బేడీల రాజ్యం నడుస్తుంది. రైతు రాజ్యం కేసీఆర్ జమానాలో నడిచింది. అంతెందుకే సింపుల్ ఒక ముచ్చట చెప్తా. 10 ఏళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే జిన్నా మండలంలో అరే ఎవరైనా భూమి అమ్ముతారా అమ్ముతారా అని మన చుట్టూ తిరిగిండ్రు. 2 కోట్లకి ఇస్తాం, 3 కోట్లు ఇస్తాం అన్నాడు. అరే ఇంట్లో బిడ్డ పెళ్లి ఉన్నది రా బాయ్ తీసుకో అంటే వద్దుపో వద్దుపో అని వాడంటుండు. వాడు నత్తుండా ఇటు మొఖాన? ఒక్కడన్నా ఇంట్లో ఏదైనా ఆపద పడ్డదో, బిడ్డ లగ్గం పెట్టుకున్నామో, దవాఖానలో పడ్డామో, పిల్లల చదువులకు పైసలు అవసరం ఉన్నాయి, ఓ 10 అమ్ముతారా అంటే వాడు కొంటా?
మరి దీన్ని బట్టి ఇప్పుడు రైతు పతార పెరిగిందా తగ్గిందా? కేసీఆర్ ఉన్నప్పుడేమో రోజు ఆకాశం దిక్కు చూసింది అది, రేవంత్ రెడ్డి రంగాన్ని భూమికి చూస్తుంది అది. డా అన్నది రియల్ ఎస్టేట్ అన్నదా లేదా? అంటే రైతు పతారా ఖతం చేసిండు రేవంత్ రెడ్డి. కేసీఆర్ ఉన్నప్పుడేమో రైతు బంధు పక్కా, కరెంటు పక్కా, రైతు బీమా పక్కా, పండిన పంటంతా కొనేది పక్కా. ఇది ఒక రైతుకు ఒక ధైర్యం, ఒక భరోసా ఉంది. రేవంత్ రెడ్డి వచ్చినాక అంతా హైడ్రా గీడ్రా ఏమి కొత్త కొత్త కథలు పెట్టి కోతలు పెట్టే వరకు ఆగము కాలేదా? చేసిన ఒక్క మంచి పని చెప్పు. రైతులకు బేడు వేసుడు తప్ప, రైతులను జైల్లో పెట్టుడు తప్ప, రైతులకు కోతలు పెట్టుడు తప్ప నువ్వు చేసిన మంచి పని ఏంది మిస్టర్ రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఆయన అనుకుంటుండు ఔటర్ రింగ్ రోడ్డులో ఉన్న రైతులకు 2 లక్షల రైతులకు రైతు బంధు ఎగబెడితే ఏమైతుంది అనుకుంటుండు. బిడ్డ, ఈ 2 లక్షల మంది రైతులు వచ్చి రేపు ఔటర్ రింగ్ రోడ్డును మొత్తం బ్లాక్ చేస్తే నీ దిమ్మ తిరుగుతా జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. పటాన్చెరువులం 22,000 మంది రైతులున్నాం. పోయి 22,000 మంది ఔటర్ రింగ్ రోడ్డు మీద కూర్చుంటే ఎంతమంది చేస్తాడు? ఏ జైలు పడుతుంది నాకు? ఇస్తావా ఇయ్యవా అని 22,000 మంది పోయి ఔటర్ రింగ్ రోడ్డు మీద వంట వార్పు పెట్టి నీ సంగతి ఏంటంటే దిబ్బ దిగతాడా దిగిరాడా? రంగారెడ్డి వాళ్ళు బయలుదేరా మన సోపతికి? మేడ్చల్ల సబితక్క బయలుదేరలేదా మన సోపతికి? మల్లారెడ్డి వెళ్ళాడా మన సోపతికి? వెళ్తాడా వెళ్ళాడా? అందరం వెళ్ళి కూర్చున్నాక దెబ్బకి దిగతాడా దిగడా? మిస్టర్ రేవంత్ రెడ్డి, రైతులు మరి బయలుదేరక ముందే ఈ 2 లక్షల మంది రైతులకు వెంటనే రైతు బంధు వేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అందువల్ల రైతు సోదరులారా, మనం జాగ్రత్తగా ఈ పోరాటం ఇంకా ముమ్మరం చేద్దాం. మాత్రమే రెండైతే కానీ పెట్టినావు, ఇచ్చేది కూడా ఇయ్యవా మాకు? అందరికీ రెండగా పెట్టినావు, ఇప్పుడు ఇచ్చేదన్నా ఈ వీళ్ళకు కూడా ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈయన ఇంకోటి ఏందో అర్థం కాదు మన మెదక్ జిల్లా మీద. మొన్న మా మాణిక్రావు సాబు దగ్గరికి జహీరాబాద్కు పోయిండు ఎవరు, రేవంత్ రెడ్డి. పోతే మా మాణిక్రావు సాబు లేచి, అరే మా జహీరాబాద్కు ఇంత పైసలు కావాలి, మోరీలు సాఫ్ లేవు, గ్రామ పంచాయతీల ట్రాక్టర్లన్నీ మొత్తం తాళాలు పడ్డాయి, డీజిల్కు పైసలు లేవు, గ్రామ పంచాయతీకి ఏమైనా పైసలు, మున్సిపాలిటీకి ఏమైనా పైసలు అని ఇట్లా కేసీఆర్ వచ్చినప్పుడు అడుగుతుండే. కేసీఆర్ రాగానే ఊరికి 25 లక్షలు, జహీరాబాద్కు 20 కోట్లు, మండలానికి కోట్లు ఇచ్చిపోవు కేసీఆర్. అట్లనే ఇతను అనుకొని అన్ని అడిగిండు. ఒక్క రూపాయి ఇస్తే ఒట్టు, ఒక్క పైసా జహీరాబాద్కి వస్తే ఎమ్మెల్యే గారు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇయ్యలే. ఇక పటాన్ చెరువు మీద పగబట్టిండు, ఇంత రైతు బంధు కోత పెట్టిండు. కొత్త ఇచ్చుడు లేదు కానీ కేసీఆర్ ఇచ్చిన ఈ కోతలు పెట్టుడు, క్యాన్సిల్ చేసుడు, బంధు పెట్టుడు, ఇగో ఇది ఈ కథ నడుస్తూ ఉన్నది. ఇంకోటి ఇది, ఆ ముఖ్యమంత్రిగా రాష్ట్రం పరువు తీస్తుండ బాధ కలిగేది ఏంటంటే, మొన్న మీరు టీవీలో చూసి ఉంటారు, దేవాదుల ఏ బేసిన్లు ఉంది అంటుండు. ఎవడో రైతును చెప్తాడు కదా, దేవాదుల గోదావరి నది మీద ఉందని స్కూల్ పిల్లగాడు చెప్తాడు.
బనకచర్ల మీద గింత యుద్ధం చేస్తున్నాం ఒక దిక్కు. బనకచర్ల నీళ్లు చంద్రబాబు తీసుకుపోతా అంటే మాకు అన్యాయం అవుతుందా, బనకచర్ల ఆపాలని రాష్ట్రం అంతా లొల్లి పెడుతుంది తెలంగాణ రైతులు. ఈయన అడుగుతుండే అమాయకంగా, బనకచర్ల బేసిన్లు ఉంటుంది, ఆడుంటుంది. నువ్వు ఇప్పుడు ఆ 3 నెలలకెళ్ళి లొల్లి నడుస్తుంది, బనకచర్ల ఆపాలని కొట్లాడుతుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రివి నీకు బనకచర్ల ఆడుందో తెలియదంటే నీ నిజాయితీ ఎంత, నీ చిత్తశుద్ధి ఎంత, ఈ రైతుల పట్ల ఈ రాష్ట్రం పట్ల నీకున్న కమిట్మెంట్ ఏందో అనుమానం కలుగుతా ఉన్నది. చూడలేదా మీరు? అట్లా నల్లమల ఆడుంది అంటాడు, నేను నల్లమల పుట్టినా అంటాడు, నల్లమల ఆడుంటుంది అంటాడు. అంతా అదెందుకు రైతుల గురించి మొన్న ఆడికి పోయిండు, ఏ వ్యవసాయ విశ్వవిద్యాలయం పోయిండు. వ్యవసాయ విశ్వవిద్యాలయం కందులు, పెసర్లు ఇలాంటివి అన్నీ కూడా మన వాటిని కందులు పెసర్లు ఏమంటాము మనం? పప్పు ధాన్యాలు అంటాం. ఏమంటాం? పప్పు ధాన్యాలు అంటాం. ఈ కొర్రలు, రాగులు, సజ్జలు వీటిని ఏమంటాం? చిరుధాన్యాలు అంటాం. రేవంత్ మిల్లెట్స్ అంటాం. రేవంత్ రెడ్డి ఏమన్నాడు మొన్న? ఆడికి పోయి కందులు, పెసర్లు ఇవన్నీ కూడా మిల్లెట్స్ ఇలాంటి పంటలు బాగా పండించాలి అన్నాడు. ఎవల ముంగట అన్నాడు? పోయి పోయి ఆడ వ్యవసాయ విద్యార్థుల ముందు అన్నాడు. ఆ పిల్లలంతా ఇదేంద్రాబాయ్ మిల్లెట్లు అంటే మరి నిన్నటిదాకా మేము రాగులు, సజ్జలు, కొర్రలని చదువుతీమి, ఈయన వచ్చి కందులు, పెసర్లు, మిల్లెట్లు అంటాడు, ఇదేంద్రాబాయ్ అని నెత్తి చేతిలో పెట్టుకున్నారు. ఎక్కడి కథ, ఏం కథ ఇది? పరిశానిగా ఆగమాగం జగన్నాథం, ఒక్కటన్నా చక్కలేదు. పోతే సపరే కూర్చోవాలి, తెలిసినట్టు ఏందో మాట్లాడబోతే నీ ఇజ్జత్ పోతావే కానీ రాష్ట్రం పోతుంది కదా. తెలంగాణ ముఖ్యమంత్రికి ఏం తెలియదట గిట్ల మాట్లాడుతుండంటే మన ఇజ్జత్ ఉంటుందా ఈ రాష్ట్రంది? ఈ రకంగా తయారైపోయింది. ఏమని అంటే తిట్టుడు తప్ప ఇంకోటి తెలియదు. నేను మొన్న జ్వరం వచ్చింది పోయి, మనిషికి రోగం రాదా అంటే జ్వరం రాదా? నేను దవాఖానలో పడితే దాని మీద కూడా మాట్లాడితే ఈయన దవాఖానలో పడ్డాడు అంటాడు, ఈయన ఇంత పొడుగున్నాడు అంటాడు. ఇంకా నేనేం చేయాలి? దేవుడు నాకు పొడుగు ఇచ్చిండు, నీకు పొట్టుకు ఇచ్చిండు. నువ్వు తలకాయ కిందికి పెట్టి కాళ్ళు మీదకి పెట్టి గుంజినా నువ్వు పొడుగు కావు. ఊకే నా మీద పడి ఎందుకు ఎడతావా రేవంత్ రెడ్డి నువ్వు? హరీష్ రావు పొడుగు ఉన్నాడు, హరీష్ రావు ఏమో నేనేం చేయాలి భయ్? దేవుడు నాకు పొడుగు ఇచ్చిండు, నీకు పొడుగు ఇచ్చిండు, మరి నా మీద పడి ఎడతాడు ఊకే. అంటే ఒక సైకో టైప్ అయిపోయాడు. ఈ రకంగా ఇవాళ ఏమనంటే కేసు, ఇవాళ అనవసరంగా మన కౌశిక్ రెడ్డి అరెస్ట్ చేసిండు. ఆ అరెస్ట్ కూడా ఎట్లా చూసి చూసి ఇవాళ శనివారం రేపు ఆదివారం కోర్టు ఉండదు. ఇప్పటికి 10 సార్లు తిట్టింది కోర్టు, నువ్వు ఈ శుక్రవారం రాత్రి శనివారం పూట అరెస్ట్ చేయకు, నువ్వు కావాలనే చేస్తున్నావు బిడ్డ అని హైకోర్టు మొటికాయలేసింది పోలీసు వాళ్ళకు. కానీ మళ్ళీ చూసి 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 నిన్న శుక్రవారం రాత్రి 12 గంటలకు మన కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేని అరెస్ట్ చేసిండు. ఏం చేసిండు కౌశిక్ రెడ్డి? కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డి తప్పులను ఎత్తి చూపిండు, గట్టిగా మాట్లాడిండు, పోరాడిండు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను గుంజుకుంటే వాళ్ళ మీద గట్టిగా పోరాటం చేసిండు. బిడ్డ రాజీనామా చేయండి రాబాయ్ అని కొట్లాడిండు. ఆ కౌశిక్ రెడ్డి గట్టిగా అడుగుతుండని ఆయన మీద పగబట్టి నిన్న రాత్రి 12 గంటలకు అసలు నాన్ సెక్షన్లు పెట్టి ఇవాళ ఆయనను అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండు. ఏమైనా మర్డర్ చేసిండా? ఎవరినైనా చంపిండా? ఏమైనా మోసం చేసిండా? ఇవాళ ఒక ఫాల్తు కేసులో, అక్రమ కేసులో ఇరికిచ్చి ఇవాళ ఆయనను జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తాడు. మొన్న మన కేటీఆర్ గారిని రాష్ట్రం యొక్క గౌరవం పెంచితే, రాష్ట్రం ప్రతిష్ట పెంచితే, ఈ కార్ రేసింగ్ ప్రపంచమంతా హైదరాబాద్ దిక్కు చూసేట్టు కేటీఆర్ చేస్తే ఆయన మీద కేసు పెట్టి సతాయించే కార్యక్రమం చేస్తుంటాడు. కేసీఆర్ ను కమిషన్ పిలిపిస్తుంటాడు. ఇంక తప్ప ఇంకో పని రాదా నీకు? పాలన లేదు. ఎంతసేపు ప్రతిపక్షాల మీద పగబట్టుడు, కేసులు పెట్టుడు, రైతులను జైలు వేసుడు, రైతులకు బేడీలు పెట్టుడు, ఇది తప్ప నువ్వు చేసిన ఒక మంచి పని ఏమైనా ఉందా? అసలు ఈడొక విషయం తెలవాలి మీకు. ఈ కార్ రేసింగ్ ఏమో అన్ని రాష్ట్రాలు పోటీ పడ్డాయి. మహారాష్ట్ర ముఖ్యమంత్రి షిండే మా బాంబేలో పెడతాం ఈ కార్ రేసింగ్, మా దగ్గరికే రావాలని ఆయన అడిగిండు. గుజరాత్ ముఖ్యమంత్రి మా దగ్గర రావాలని అడిగిండు. బెంగళూరు ముఖ్యమంత్రి మా దగ్గర రావాలని అడిగిండు. అందరినీ కాదని పోటీ పడి కేటీఆర్ గారు దాన్ని హైదరాబాద్కు తెచ్చిండు. ఈ అందాల పోటీలు ఎవడు మాకు అన్నాడు. ఏ ఇది మేం చేయమంటే మేం చేయమంటే మేం చేయమంటే ఎవరు చేయమంటే రేవంత్ రెడ్డి దిక్కయింది. దాన్ని తెచ్చి నేనేందో ఉద్ధరిస్తా అంటే మొత్తం ఇజ్జత్మానం పోయింది రాష్ట్రంది. ఏమైందో మీకు తెలుసు కదా. దాన్ని ఏదో దాచిపెడుతుండు. దాని మీద ముగ్గురు మహిళా పోలీస్ అధికారులతో కమిటీ వేసి సీసీ ఫుటేజ్ అంతా ఎత్తిండ్రు. రేవంత్ రెడ్డి చుట్టూ ఉండే ఇద్దరు నాయకులే ఆ మిస్ ఇంగ్లాండ్ పట్ల మిస్బిహేవ్ చేస్తే ఆమె తిట్టి పోటీల నుంచి విరమించుకొని ఇంగ్లాండ్కి వెళ్ళిపోవడం ఈ రాష్ట్రం పరువు తీసిండు రేవంత్ రెడ్డి, దేశం పరువు తీసిండు ఇలా రేవంత్ రెడ్డి గారు. చేసిన ఉద్దారకం ఏంటంటే ఇజ్జత్ తీసుడు తప్ప చేసింది ఏం లేదు. మిల్లెట్స్ కు పప్పు ధాన్యాలకు తేడా తెలియదు, దేవాదులో ఏ బేసిన్లో ఉందో తెలియదు, అందాల పోటీలు పెట్టి ఇట్లా ఇజ్జత్ తీస్తేవి. ఏంది నువ్వు చేసింది? ఇవన్నీ కూడా మనకు తెలుస్తలేవా? కానీ ఇలా ఒక్కటి మాత్రం అర్థమైంది, నిన్న మొన్న రాష్ట్రంలో ఏ సర్వేలు చూసినా కూడా అందరూ మళ్ళా కేసీఆరే రావాలి, గాయనని మంచిగున్నాడు అనేటువంటి మాట వస్తుంది.
రేవంత్ రెడ్డి కూడా చెప్పకనే చెప్తాడు. నిన్న ఢిల్లీలో ఏదో చిట్ చాట్ పెట్టిండు, అందులో అంటాడు ఏ బీఆర్ఎస్ ఎక్కడుంది పోయి అంటాడు, బీఆర్ఎస్ పని అయిపోయింది అంటాడు, బీఆర్ఎస్ లేనే లేదు అంటాడు. కానీ కళ్ళు మూస్తే కేసీఆర్ యాదికొస్తాడు, కళ్ళు తెరిస్తే కేసీఆర్ యాదికొస్తాడు. అసలు రేవంత్ రెడ్డి మైక్ ముంగట నిలబడితే కేసీఆర్ ముచ్చట చేయకుండా ఉపన్యాసం ఉందా? బీఆర్ఎస్ ను దలవకుండా ఆయన మాట మరి మాది అయిపోయిందంటే ఎందుకు ఊకే తలుతున్నావే? ఎందుకు నీకు అంత భయం పట్టుకున్నది? ఆయనకు తెలుసు ఖచ్చితంగా మళ్ళా వచ్చే గులాబీ జెండే బీఆర్ఎస్ పార్టీ అని ఆయనకు అర్థమైంది. ఆయన తిట్టకుండా ఎప్పుడైనా మాట్లాడతాడా? అసలు చక్కగా ఒక పాలసీ మీదనో, ఒక మంచి పని మీదనో, ఒక ముఖ్యమంత్రిగా ఒక విధానం ఏదన్నా ఒకటి మాట్లాడితే తిట్టుడు తప్ప కేసీఆర్ మాట్లాడతాడా అని నేను అడుగుతా ఉన్నా. మనకి అర్థమైపోయింది, మనకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డికే నిద్రలో కూడా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ యాదికి వస్తుంది ఆయనకు. అంటే మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ పార్టీ. మీ ఊర్లో చూడండి, ఇప్పుడు మొన్న ప్రభాకర్ వీళ్ళు చెప్తుండే, మా గోవర్ధన్, నానా ఊర్ల ట్రాక్టర్లలో డీజిల్కు పైసలు లేక జాకెట్ ఇచ్చిరట. కేసీఆర్ ఉండగానే రోజు ట్రాక్టర్ వచ్చి చెత్త తీసుకుపోతుండే, రోజు చెత్త తీసుకుపోయి గ్రామాలు శుభ్రంగా చేసి ప్రతి ఊరికి వైకుంఠధామము, dump yard, tractor, trolley, tanker, అన్ని ఊర్లలో బ్రహ్మాండమైన చెట్లు, నర్సరీ మనం చేసి ఒక్క రూపాయి ఇయ్యక గ్రామ పంచాయతీల్లో పనిచేసే సఫాయి కార్మికులకు 3 నెలల జీతాలు లేక ఇప్పటికీ చాలా ఊర్లలో డీజిల్కు పైసలు లేక వారంకి ఒక్కనాడు ట్రాక్టర్ నడుపుతుర్రు, మూడో ఒక్కనాడు నడుపుతుర్రు. పెట్రోల్ పంప్ పొడిగా 6 నెలలు అయింది ఉద్దరవతుడు బంద్ చేసి ట్రాక్టర్లకు. నీ పరపతి ఆడికి వచ్చిందంటే రేవంత్ పాలనలో కేసీఆర్ ట్రాక్టర్లు కొని పెడితే అందులో డీజిల్ పోయే చేతగాక అవి మూలకు పడే పరిస్థితి వచ్చింది రేవంత్ పాలన. ఈ రకమైన పరిస్థితి వచ్చింది. సరే, ఏమైనా అర్థమైంది ప్రజలు. ఎందుకంటే కేసీఆర్ చేయగలిగితే ఎట్లా, నువ్వు చేయలేకపోతున్నావు ఎట్లా? ఇవాళ నువ్వు నీ హయాములో అన్ని తగ్గుముఖమే, రాష్ట్ర ఆదాయం కూడా తగ్గుముఖం పట్టింది, పాలన చేయరాక పరిస్థితి ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. బట్ ఏమైనా రైతు సోదరులారా, మీరు గట్టిగా ఉండండి. అవసరమైతే సంగారెడ్డి కలెక్టరేట్ ముట్టడి పెడదాం, అవసరమైతే మన ORR ను దిగ్బంధం చేద్దాం. మీ అందరికీ పటాన్ చెరువులోని 22,000 మంది రైతులకు, ORR లోపలున్న 2 లక్షల మంది రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ అవిశ్రాంత పోరాటం చేస్తుంది. రైతులకు వచ్చేదాకా కూడా ఈ కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టేదే లేదని చెప్పి కూడా వివరిస్తూ, మరి అదేవిధంగా ఈ గుమ్మడిదలలో 170 ఎకరాల భూమి 109 సర్వే నంబర్ విషయం కూడా గోవర్ధన్ చెప్పిండు. నేను గతంలో కలెక్టర్ గారితో మాట్లాడినా, తప్పకుండా ఈ గుమ్మడిదల 109 సర్వే నంబర్ రైతులకు కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉండి వాళ్ళ న్యాయబద్ధంగా రావాల్సిన డబ్బులు వచ్చేదాకా మీకు సంపూర్ణమైన సహకారం అందిస్తామని కూడా తెలియజేస్తూ, ఈనాటి రైతు ధర్నాకు వచ్చిన రైతు సోదరులకు, దీన్ని దిగ్విజయం చేసిన కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.